చెప్పండి.
సో Udaya Bhanu గారు అంటే Udaya Bhanu గారు అంటే 90s వాళ్ళందరికీ చాలా గుర్తుండే షోస్ కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళారు.
చెప్పండి. 2000 కూడా
అదే 2000 వాళ్ళకి అందరికీ అంటే కొంచెం డిఫరెంట్,
9 2014 వరకు.
సో అంటే డిఫరెంట్ క్యారెక్టర్తో కనిపిస్తున్నారు. అండ్ సాంగ్ చూసుకుంటే మిమ్మల్ని ఎక్కువ హైప్ చేసినట్టే కనిపిస్తుంది. సో అంటే అలా అంటే ఆ క్యారెక్టర్ చెప్పేటప్పుడు కొంచెం హైప్ ఉందని యాక్సెప్ట్ చేశారా, లేకపోతే ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని యాక్సెప్ట్ చేశారా?
ఆ డాన్ నేనేనండి. అన్నీ ఉంటాయని యాక్సెప్ట్ చేశానండి. ఎందుకంటే ఒక పెద్ద సినిమాకి వెళ్ళిన తర్వాత ప్రామిస్ చేసింది sometimes there won't be there. So అప్పుడు డిసప్పాయింట్ అయిపోతాను. అందుకే ఒకటికి నాలుగు సార్లు అడిగి, నాకు ఒక ప్రామిస్ చేసిన దాంట్లో ఒక చిన్నది మిస్ అయినా కూడా మళ్ళీ అడిగాను డైరెక్టర్ సార్ని, చేశారు ఎందుకు వేయలేదు సార్, చేశారు ఎందుకు వేయలేదు సార్ అని. సో ప్రామిస్ చేసింది ఉంటుంది అన్న ప్రామిస్తోనే నేను ఆ నమ్మకంతోనే వెళ్ళానండి.
యా, ఇంతకు ముందు అంటే ఇలాంటి స్టోరీస్ మీ దగ్గరకు రాలేదంటే చాలా గ్యాప్ తీసుకున్నారు కదా, ఈ గ్యాప్లో చాలా స్టోరీస్ వచ్చే ఉంటాయి.
వచ్చాయండి స్టోరీస్ చాలానే వచ్చాయి.
అంటే అవి రిజెక్ట్ చేయడానికి, ఈ స్టోరీ యాక్సెప్ట్ చేయడానికి పర్టికులర్ రీజన్ ఏంటి? అండ్ ఇందులో మీకు నచ్చిన ఒక పాయింట్ ఏంటండి?
ఇందులో నేను కొత్తగా కనిపిస్తానండి, డిఫరెంట్గా కనిపిస్తాను. ఒక యాక్టర్గా ఒక ఛాలెంజ్ ఉంది దీంట్లో. సో అందుకని యాక్సెప్ట్ చేశాను. అండ్ చాలా ఇంపార్టెంట్ రోల్, అండ్ ప్రతి రోల్ అంత ఇంపార్టెంట్ ఉందండి. అంటే ఒకరే కనిపిస్తుంటారు, ఒకరికే ఇంపార్టెన్స్ ఉంది అన్న సినిమా కాదు ఇది. సో నా చుట్టూ కథ తిరుగుతూ ఉంటుంది, సార్ అందరి చుట్టూ కథ అల్లేస్తూ ఉంటారు. సో తన చుట్టూ కథ తిరుగుతుంటుంది. అంటే ప్రతి ఒక్కరికి చాలా ఒక్కొక్క బాడీ, మన బాడీలో ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ ఉన్నట్టు. సో అంత అంత ఇంపార్టెన్స్ ఉంది. సో అందుకని నేను యాక్సెప్ట్ చేశానండి.
Udaya Bhanu గారు, హాయ్ అమ్మా.
చెప్పండి.
జెమినీ టీవీలో మీతో కలిసి పనిచేసినందుకు సంతోషం. ఈ త్రిబాణధారి బార్బరిక్ ఘటోత్కచుడు కొడుకని, భీముడు మనవడని ఎవరికీ తెలియదు.
అవునండి,
ఆల్మోస్ట్ ఇప్పుడు మోహన్ చెప్పే వరకు కూడా
మీ గెటప్ వేస్తే సెట్ అవుతారు మీరు, <laughs> ఘటోత్కచుడిగా సెట్ అవుతారు కదా, వాళ్ళే ఉన్నారు అసలు.
మర్చిపోయినట్టున్నాడు.
చిన్న కిరీటం పెట్టేసి
Thank you, thank you.
పెట్టేద్దాం,
అలా అలా ట్రై చేద్దాం. లాస్ట్ టైం ప్రెస్ మీట్లో ఒక కాంట్రవర్సీ చేశారు, అది యాంకర్స్ని తొక్కేస్తున్నారు, నాలాంటి వాళ్ళని కూడా రానివ్వట్లేదని చెప్పి ఒక దుమారం లేపారు.
ట్రై చేద్దాం.
అది నిజమా?
నిజాలే మాట్లాడతానండి నేను ఎప్పుడైనా, బట్ ఇది సందర్భం కాదు.
Yes,
బట్ డెఫినెట్గా నిజాలే మాట్లాడతాను, ఎప్పుడు అబద్ధం మాట్లాడను. ఎవరిని కదిలించినా మాట్లాడతారండి. మా ప్రత్యూష చాలా నిశ్శబ్దంగా ఉంది కానీ <laughs> ఎవరిని కదిలించినా మాట్లాడతారు.
Manju sir.
బట్ ఏదైనా నిజంగా మాట్లాడను. బట్ ఇది అయితే సందర్భం కాదండి అది డిస్కస్ చేయడానికి. Let's talk about Barbarik.
Yes yes, all the best అమ్మా.
Thank you.
Vashishtha గారు, భానుగారు, యా, రాజశేఖర నీపై మోజు తీరలేదురా, ఆ సాంగ్ తర్వాత మళ్ళీ ఇంత మంచి డాన్స్ నెంబర్తో చూసాం.
అవును.
అసలు మాస్ ఇలా చూడాలనుకున్నాము ఫస్ట్ టైం. చాలా హ్యాపీ. సూపర్ సాంగ్, చాలా బాగుంది.
దాని తర్వాత జులై చేసినట్టున్నాను కదా, జులై చిన్న బిట్ చేశాను.
ఎస్. సో మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నారు. సో ఇంకా కంటిన్యూ ఇలాంటి మళ్ళీ డాన్స్ నెంబర్స్ కంటిన్యూ చేస్తారా, లేదు మీ క్యారెక్టర్ ఉంటేనే చేస్తారా?
అట్లా లేదు, నాకు నచ్చితే చేస్తానండి ఏదైనా. ఎందుకంటే ఈ క్యారెక్టర్ నచ్చడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయండి. అంటే చాలా స్ట్రాంగ్ విమెన్, చాలా స్ట్రాంగ్ అంటే ఒక డైలమాలో ఉంటాం అసలు. ఇప్పుడు నేను కనిపించగానే అసలు ఇప్పటికి పెళ్ళయిందా కాలేదా, నేను ఒక అమ్మాయి అమ్మ అని పిలుస్తుంది, అది సొంత కూతురా కాదా, ఇంతమందిని handle చేస్తుంది, ఎంత తప్పు జరిగితే ఏసి పడేస్తుంది. సో స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది, చాలా స్ట్రాంగ్. తన ఫ్యామిలీ దాకా ఏదైనా వస్తే దేనికి వెనకాడదు.
నెగిటివ్ క్యారెక్టర్స్ ఇట్లాంటి అందరినీ చూడలేము స్క్రీన్ మీద, కొంతమందికే సాధ్యం. పైగా లేడీస్లో చాలా తక్కువ నెగిటివ్ విలన్ని చూపించడం అనేది. అది మీకు ఇప్పుడు కాదు, దాదాపుగా 20 years బ్యాకే మీరు కొండవీటి సింహాసనం కొన్ని సినిమాల్లో చూపించారు, మీరు చూపించారు.
కొండవీటి సింహాసనం బాగానే గుర్తుందండి అసలు.
అప్పుడు చూసి మేము ఇంత బాగా చేశారని అనిపించింది మాకు.
అవును అవును.
కానీ ఆ స్పేస్ ఇంకా తెలుగులో ఉంది కొంచెం, ఆ నెగిటివ్ క్యారెక్టర్స్ లేడీస్ విలన్ అన్నది తెలుగులో స్పేస్ ఉంది కొంచెం. ఆ వైపు మీరు అలానే కాదు, ఆ స్పేస్ ఉంది కదా,
నేను అన్ని నెగిటివ్ ఏం చేయదలుచుకోలేదండి, అలా అని కాదు, స్పేస్ ఉంది. అవును.
ఆ వైపు ఏమైనా మీరు వరుస చేసే అవకాశం ఉందా అన్నట్టుగా?
లేదండి, అంటే ఇంపార్టెంట్ రోల్ అయితే చేస్తానండి. అంటే సినిమాకి సోల్లా ఉండాలి. జస్ట్ ఏదో వచ్చామా, మనం ఏదో రెండు సినిమాలు చేసామా వెళ్ళామా అన్నట్టు కాకుండా డెఫినెట్గా అది ఒక థ్రెడ్, ఒక వెయిన్లా ఉండాలి. అలాంటి క్యారెక్టర్ ఏదైనా చేస్తానండి. నెగిటివ్ అనే కాదు, పాజిటివ్ అనే కాదు, దుష్ట చతుష్టయంలో ఎవరైనా సరే చేస్తాను. మంచిలో ధరణి కంటే గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఉన్నా కూడా చేస్తాను. బట్ versatility చూపించేటువంటి క్యారెక్టర్స్ ఏది వచ్చినా I'm ready అండి. Because I'm an actor born for celluloid. So నేను చేసిన, మీరు హోస్టింగ్ కూడా చూస్తే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఒకవైపు నేను చాలా గ్లామరస్గా డీ చేస్తున్నాను, ఒకవైపు రేలా రేలా చాలా ఎర్త్లీ ఫ్లేవర్ ఉన్నటువంటి రేలా రేలా, ఒకవైపు నిగ్గదీశాడు పొలిటీషియన్స్ కూడా దడదడలాడించాను. సో
తెలుగు యాంకరిజంలో గ్లామర్ తీసుకొచ్చిందే మీరు స్టార్టింగ్ చెప్పాలంటే.
కదండి,
అంతకుముందు ఒకలా ఉండేది యాంకర్ అంటే.
అంతా మీ ప్రేమ, మీరు అలా అనుకుంటున్నారు. Thank you, thank you అండి.
All the best, all the best.
హీరోయిన్ గారు.